ఈరోజు NSUI నాయకులు మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు కేసీఆర్ గారికి ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి సవాల్ విసురుతున్నాం. గడిచిన 10 ఏళ్లలో ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థి నిరుద్యోగులు వారి యొక్క మౌలిక వసతులు, వారి యొక్క సమస్యల మీద, వారి యొక్క కష్ట నష్టాల మీద ఏనాడు కూడా ఆరాధించని కేసీఆర్ ఏనాడు కూడా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మాజీ విద్యార్థి నాయకులు ఎమ్మెల్యేలుగా, కార్పొరేషన్ చైర్మన్లుగా, ప్రభుత్వ విప్పులుగా వ్యవహరించినటువంటి నాయకులు కూడా ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నటువంటి సమస్యల మీద ఒక్కనాడు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి చూసిన సందర్భం లేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజల ప్రభుత్వం ఏర్పడి 3 నెలలు కాకముందుకే పార్లమెంట్ ఎన్నికల్ని ఉద్దేశిస్తూ ఇష్టాగోష్ఠిగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. NSUI నాయకులుగా కేసీఆర్ని, బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మేము వారికి ఒక సవాల్ విసురుతున్నాం. 2014 నుంచి 2023 వరకు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి ప్రతి ఏడాది వేసవికాలం సెలవులు ప్రకటించడం జరుగుతుంది. ఎన్నడూ లేని విధంగా ఈ మధ్య కాలంలోనే కరెంటు పోతున్నాయని చెప్పేసి ప్రభుత్వం మీద వాళ్ళు వినిపిస్తున్నటువంటి విమర్శలు ఏవైతున్నాయో అవి పూర్తి కూడా అసమర్థం, అసత్యాలు. ఇవాళ మీరు చూసుకున్నట్టయితే 2023లో ఏదైతే సర్క్యులర్ జారీ అయిందో అప్పుడు గౌరవనీయులు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ ప్రభుత్వంతో చర్చలు జరపకుండా అదే సర్క్యులేట్ని డేట్ మాత్రమే చేంజ్ చేసి విడుదల చేయడం జరిగింది. దాన్ని పట్టుకొని యూనివర్సిటీలో కరెంట్ లేదని చెప్పడాన్ని దాన్ని పూర్తి కూడా మేము విస్మరిస్తున్నాం, ఖండిస్తున్నాం. మీ అందరికీ కూడా తెలుసు, నిన్ననే జలమండలి, విద్యుత్ మండలి యూనివర్సిటీ సందర్శించి ఇక్కడ విద్యుత్ సమస్య కానీ నీటి సమస్య కానీ లేదని చెప్పేసి అధికారికంగా వాళ్ళు ప్రకటన చేయడం కూడా జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రాజకీయ లబ్ధి కోసం ఈ విధంగా వ్యవహరించింది ఏదైతుందో దాన్ని NSUI విద్యార్థి నాయకులు కూడా ఖండిస్తూ, మీ అందరికీ కూడా తెలుసు, ప్రతి ఏడాది వేసవి కాలంలో యూనివర్సిటీలు బంద్ ఉంటాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం విద్యార్థుల యొక్క భవిష్యత్తుని దూరదృష్టితో ఆలోచించి భవిష్యత్తులో జరుగుతున్నటువంటి గ్రూప్ 1, గ్రూప్ 2 ఎగ్జామ్స్, అదేవిధంగా మెగా డిఎస్సి ఎగ్జామ్స్ కి వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటికి వెళ్తే నష్టపోతారని చెప్పేసి ఒక దూరదృష్టితో ఆలోచించి గౌరవ ముఖ్యమంత్రులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రులు ఒక దూరదృష్టితో ఆలోచించి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రభుత్వ యూనివర్సిటీకి వేసవికాల సెలవులు ఏవైతున్నాయో వాటిని రద్దు చేసి, అదేవిధంగా వేసవికాల సెలవులలో కూడా వాళ్ళకి మెస్ సదుపాయం, హాస్టల్ సదుపాయం కూడా కల్పించడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ పార్టీకి విద్యార్థుల పక్షాన్ని ఉన్నటువంటి చిత్తశుద్ధి, దూరదృష్టి ఆలోచన. ఇలాంటి ఆలోచనని వాళ్ళు ఏ విధంగా అయితే ఖండిస్తున్నారో, యూనివర్సిటీకి ఏనాడు కూడా రాని కేసీఆర్ ఇవాళ వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం యూనివర్సిటీలో ప్రస్తావన తీసుకొస్తున్నారు. ఏ ఒక్క విద్యార్థి కూడా కేసీఆర్ మాటల్ని విస్మరించరు, వాళ్ళు పూర్తి కూడా ఖండిస్తారని చెప్పేసి NSUI విద్యార్థి లోకం కూడా వారికి తీవ్రంగా హెచ్చరికలు జారీ చేస్తుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విద్యార్థి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మన వర్కింగ్ ప్రెసిడెంట్ వికాస్ కూడా 2 నిమిషాలు మాట్లాడుతున్నా కోరుతున్నాం.
ఏదైతే వీసీ కానివ్వండి.